మనకు ఎక్కువగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క హదీసులు అందించినటువంటి వ్యక్తి ఎవరు? హజరతే అబూ హురైరా రదియల్లాహు తాలా అన్హు వారు. ఆయన అందించినంత హదీసులు ప్రవక్త గారి జీవితం గురించి ఎవరు కూడా అందించలేదు, ఏ సహాబీ కూడా అందించలేదు. మరి ఆయన ప్రవక్త గారితో గడిపినటువంటి కాలం ఎంత? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారితో ఇరవై మూడు సంవత్సరముల జీవితము గడిపినటువంటి సహాబాయి కరాం రిజ్వానుల్లాహి తాలా అజ్మైన్ ఉన్నారు అక్కడ. కానీ ఈయన మూడు సంవత్సరములు, ఎక్కువ అంటే మూడు సంవత్సరములు అబూ హురైరా రదియల్లాహు తాలా అన్హు వారు ప్రవక్త గారితో ఉన్నారు. ఆయన సంపాదనకు వెళ్ళలేదు ఇస్లాం స్వీకరించిన తర్వాత. ఇప్పుడు కూడా మస్జిద్ నబవీలో ఒక ప్రాంతం అంతా కూడా కొంచెం హైట్గా కట్టి ఉంటారు, దానినే సుఫా అంటారు. సుఫా అంటే చబూతర, అరుగు మన తెలుగు భాషలో. ఒక అరుగు ఉండేది ఆ రోజుల్లో. అక్కడంతా కూడా ఎవరైతే బీదవాళ్ళు ఉన్నారో జ్ఞానం నేర్చుకునేటానికి వచ్చేటటువంటి సహాబా అక్కడ ఉండేవారు. అబూ హురైరా దానిపైనే ఆయన జీవితం గడిచిపోయింది. ఆయన తినడానికి తిండి లేదు, ఎందుకంటే సంపాదనకి వెళ్ళడు. ఎవరైనా ఖర్జూరాలు తీసుకొచ్చి మస్జిద్ నబవీలో కట్టేస్తే అవి తినేవాడు. ఎవరైనా ఏవైనా బహుమతులు పంపిస్తే అది తినేవాడు, లేకపోతే ఆకలిగా ఉండేవాడు. ఒక్కొక్కసారి ఆకలికి ఆయన తట్టుకోలేక కడుపును కడుపులో ఆయన చుట్టు అలా కాళ్లతో చుట్టుకొని ఆయన ఆ అరుగు మీద నిద్రిస్తే మదీనా పిల్లలు ఆడుకుంటూ అదేదో వస్తువు అనుకుని కాలుతో కొట్టేసి వెళ్ళేటటువంటి వారు. అలా ఆకలి దప్పికలు సహించి అబూ హురైరా రదియల్లాహు తాలాను వారు రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి దగ్గర జ్ఞానం నేర్చుకున్నారు. కేవలం జ్ఞానం కష్టపడితే రాదు, మనస్సులో కూడా తపన ఉండాలి. నేను చాలా కష్టపడ్డానండి రాదు, తపన కూడా ఉండాలి, అల్లాను వేడుకోవాలి. అబూ హురైరా రదియల్లాహు తాలాను వారు ముందు ముందు కాలంలో హదీసులు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి దగ్గర ఆయన వచ్చి వింటుంటే అన్నీ మర్చిపోయేవాడు ఆయన. ఒకరోజు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు వచ్చి విన్నవించుకుంటున్నారు, ప్రవక్త గారు, నేను మీ నుండి ఏ విషయం నేర్చుకున్నా కూడా, ఏ విషయం నేను విన్నా కూడా మర్చిపోతున్నాను కొద్దిసేపటికి. మీరు దయచేసి అల్లాతో దువా చేయండి, దయచేసి మీరు దువా చేయండి, అల్లా నా హృదయంలో ధర్మ విషయాలు నా హృదయంలో అల్లా పదిలపరచాలని మీరు ప్రార్థించండి అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, అబూ హురైరా, నీ దగ్గర అది తుండుగుడ్డ ఉంది కదా, దాన్ని పరచు అన్నారు. పరిచాడు ఆయన. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు రెండు చేతులు పైకెత్తి దువా చేశారు. దువా చేసి అంటున్నారు, అబూ హురైరా, ఆ బట్ ఆ గుడ్డను ఎత్తుకో నువ్వు ఇంకా. దాన్ని ఆయన అలాగే ఎత్తుకున్నాడు. ఆయన అబూ హురైరా అంటున్నారు, ఆ తర్వాత జీవిత కాలంలో ఎప్పుడు కూడా నేను ఏ ధర్మ విషయం కూడా మర్చిపోలేదు. అల్లాహు అక్బర్. కాబట్టి గురువుల యొక్క దువాను కూడా మనం తీసుకోవాలి. మనకి ఏదైనా కష్టం వస్తే వాళ్ళు దువా చేపించుకోవాలి పెద్దల వాళ్ళ చేత.